నీటి శుద్ధీకరణ అవసరం, కానీ ఖరీదైనది. అధిక విద్యుత్ బిల్లులు మీ లాభాలను మింగేస్తున్నాయి. మూడింట ఒక వంతు నుండి సగం లాభాలు కోల్పోయాయి. సిస్టమ్ను కొనసాగించడం కోసం మీ సంపాదనలో సగానికి పైగా నష్టపోతున్నట్లు ఊహించుకోండి. సమస్య: అధిక విద్యుత్ వినియోగం.
Mhm.
పరిష్కారం: పైకప్పు సౌరశక్తి. శుభ్రంగా, నమ్మదగినది మరియు ఖర్చుతో కూడుకున్నది. సూర్యుని శక్తిని వినియోగించుకోండి మరియు పెరుగుతున్న విద్యుత్ ఖర్చుల నుండి విముక్తి పొందండి.
Mhm.
ప్రయోజనాలు: ఖర్చు ఆదా మరియు సుస్థిరత. ఆకుపచ్చ ఆకులు మరియు నీటి చుక్కలు స్థిరత్వాన్ని సూచిస్తాయి. మీ విద్యుత్ బిల్లులను విపరీతంగా తగ్గించండి, మీ లాభాలను పెంచుకోండి మరియు పచ్చని గ్రహానికి తోడ్పడుతుంది. Solar అనేది స్థిరమైన పెట్టుబడి. ఇది ఎలా పనిచేస్తుంది? సరళమైన మరియు సమర్థవంతమైన Solar ప్యానెళ్లు సూర్యరశ్మిని విద్యుత్తుగా మారుస్తాయి. మీ నీటి శుద్ధీకరణ వ్యవస్థ కోసం ఒక ఇన్వర్టర్ దానిని మారుస్తుంది. ఇది సరళమైనది, సమర్థవంతమైనది మరియు నమ్మదగినది. మీ భవిష్యత్తులో పెట్టుబడి పెట్టండి. ఉచిత సంప్రదింపుల కోసం మమ్మల్ని సంప్రదించండి. Solar పవర్తో మీ నీటి శుద్ధీకరణ యూనిట్కు శక్తినివ్వండి మరియు మీ లాభాలు పెరగడాన్ని చూడండి. ఉచిత సంప్రదింపుల కోసం ఈరోజే మమ్మల్ని సంప్రదించండి మరియు శక్తి స్వాతంత్ర్యం వైపు మొదటి అడుగు వేయండి. మీ స్థిరమైన శక్తి భాగస్వామి. ఈ వీడియో మీకు సమాచారం మరియు సహాయకరంగా ఉందని మేము ఆశిస్తున్నాము. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే లేదా మరింత సహాయం కావాలంటే, దయచేసి 9849121028లో డాల్ఫిన్ కవరేజ్ సొల్యూషన్స్ని సంప్రదించడానికి వెనుకాడకండి.